tenali లోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో యువ క్రికెట్ అకాడమీ ఆధ్వర్యంలో జరుగుతోన్న ప్రీమియర్ లీగ్ సీజన్ 8 కార్యక్రమంలో భాగంగా ఆదివారం జూనియర్ లెవెల్ ట్రోఫీ నిర్వహించారు. ఈ ట్రోఫీలో గెలుపొందిన వారికి వైష్ణవి జ్యువెలర్స్ 50,000 రూపాయలు అందజేసింది.
స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో జరుగుతున్న ప్రీమియర్ లీగ్ సీజన్ 8 క్రికెట్ క్రీడా పోటీల్లో భాగంగా ఆదివారం జూనియర్ లెవెల్ ట్రోఫీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైష్ణవి జ్యువెలర్స్ అధినేత అఖిల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జూనియర్ లెవెల్ ట్రోఫీకి 50,000 రూపాయలను అందజేశారు. ఈ కార్యక్రమంలో యువ క్రికెట్ అకాడమీ కోచ్ మాలిక్, నాగశెట్టి సాయి చరణ్, చదలవాడ రాజేష్ క్రీడాకారులు పాల్గొన్నారు.
Tenali ప్రీమియర్ లీగ్ సీజన్ 8 2025లో విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో జరుగుతుంది. మరి అందుకు గాను ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వైష్ణవి జ్యువెలరీస్ అఖిల్ గారిని, మరి అదేవిధంగా వైష్ణవి జ్యువెలరీస్ తరఫున మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అమర్నాథ్ గారిని మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి సీజన్ 8లో మరి వైష్ణవి జ్యువెలరీస్ వాళ్ళు మరి ఫస్ట్ ప్రైజ్గా 50,000 డిక్లేర్ చేయడం, మరి సీనియర్స్కి జూనియర్స్కి గాను మరి బోత్ ట్రోఫీని మరి డిస్ట్రిబ్యూట్ చేయడం, మరి ఈరోజు కార్యక్రమానికి వాళ్ళు విచ్చేసిన చాలా ఆనందకరంగా ఉంది. మరి.
నమస్తే అండి. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. సో ముందుగా congratulations to the winning team and also for the parents ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో పిల్లలకి చాలా ఆనందంగా ఉంది.